Kovur మండలం ఇనమడుగు పంచాయతీలో శ్మశాన స్థలం కోసం ముస్లింలు పోరాటం చేస్తున్నారు. ఈ సమస్యను గతంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే స్థానిక నేతలే ఆ శ్మశాన స్థలం ముస్లింలకు దక్కకుండా అడ్డుపడుతుండటంతో మరోసారి వారు ఆందోళన చేపట్టారు. ఇనమడుగులోని పంచాయతీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి సర్పంచ్కి వినతిపత్రం అందించారు. నూట ఇరవై సంవత్సరాలుగా తాము ఇనమడుగులో నివసిస్తున్నామని చెప్తూ తమకు కేటాయించిన శ్మశాన స్థలంపై స్థానిక నేతల పెత్తనాన్ని నివారించాలని వారు కోరుతున్నారు. ఈ మేరకు సర్పంచ్ను కలిసి వినతిపత్రం అందించారు. తక్షణమే స్పందించి ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని వారు కోరుతున్నారు.
ముస్లిమ్స్ ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మేము ఎంతో మంది ఎన్నో కుటుంబాలుగా మేము ఇక్కడ జీవిస్తూ ఉన్నాం. నూట ఇరవై సంవత్సరాలు మా తాత ముత్తాతల పుట్టాంచి ఉంది ఇది సమాధుల స్థలం. ఈ రోజు వచ్చి పెద్దలు ఆ స్థలం కావాలని మాకు మా కుటుంబాలకి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ ఇబ్బంది వల్ల మేము ఎంత సఫర్ అవుతా ఉన్నాం. ముస్లిమ్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ స్థలం కోసం పెద్దలు చిన్నలు పోరాడి ఈ స్థలం తెచ్చుకున్నాం మేము. ఈ రోజు వచ్చి ఇంత ఇబ్బందులు పెడుతూ మాకు మాకు రోడ్డుకి ఎక్కిచ్చారు. ఎందుకని? మాకు కావాలి కదా, ముస్లిమ్స్ కంటూ ఒక స్థలం అనేది మాకు కావాలి కదా, ప్రతి ఒక్కరికి కావాలి అది. వేమిరెడ్డి గారు మాకెంతో సహాయం చేశారు. అసలు అంతకుముందు పహరీ గోడ కూడా లేదు. ఈరోజు పహరీ గోడ కట్టుకునే దానికి ఒక స్థితి స్థాయి ఇచ్చారు మాకు. అంతా శుద్ధం చేసుకొని అన్నీ చేసుకునే లోపు ఈరోజు వచ్చి మాకు అది కావాలా, మేము లాక్ వేస్తామంటే మాకెంత ఇబ్బంది పెడతా ఉన్నారు. పెద్దలు దీని గురించి చర్య తీసుకొని మాకు సహాయం చేయండి. మేము అందరినీ కోరుకుంటా ఉన్నాం.